ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన నియోజకవర్గంలో ఎక్కడ కానీ అవినీతి లేకుండా ఉన్నట్టు పరిపాలన చేయాలని నేను నిర్ణయించుకున్నా. ఈరోజు ఈ పింఛన్ వ్యవస్థలో నేను ఈ ఐదు మండలాలు తిరుగుతుంటే నిజంగా ఈ పింఛన్ వ్యవస్థలో కూడా చాలా అవినీతి జరుగుతుంది. ఎందుకు ఎలా జరుగుతుందని కూడా చెప్తా. ఇప్పుడు సదరన్ సర్టిఫికేట్ తీసుకుంటాను. సదరన్ సర్టిఫికెట్లలో బోగస్ సర్టిఫికేట్ తీసుకొచ్చేసి డబ్బులు తీసుకుంటాను. అదే రకంగా వితంతు పింఛను లేకుండా డెత్ సర్టిఫికేట్ తీసుకొని బోగస్ తీసుకుంటాను. ఆ తర్వాత అదే ఆధార్ కార్డు ఉన్నాయి, ఆధార్ కార్డులలో కూడా ఏజ్ తక్కువ ఉన్నా కూడా ఎక్కువ చూపించుకొని డబ్బులు తీసుకుంటాను. నేను అదే ఇప్పుడు అధికారులకు అందరూ చెప్పడం ఏంటంటే, ఎండీ గారు ఇక్కడనే ఉన్నారు. ఇమ్మీడియట్ గా నేను ఈరోజు ఒక పంచాయతీ ఎంక్వైరీ చేస్తే నాలుగు వందల పంతొమ్మిది ఉన్నటువంటి పంచాయతీలో నలభై రెండు పింఛన్లు, ఇటువంటి పింఛన్ దొంగ పింఛన్లు ఉన్నాయి. దాన్ని ఇమ్మీడియట్ స్టాప్ చేయించిన, స్టాప్ చేసి ఎంక్వైరీ చేయమని చెప్పిన. నేను చెప్పేది ఏంటంటే అర్హత ఉన్నటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇస్తాం, పార్టీలకు అతీతంగా, పార్టీకి సంబంధంలో ఎవరు అర్హత ఉందో వాళ్ళకి అందరికీ ఇస్తాం. అర్హత లేకుండా మోసం చేసే వాళ్ళకు ఖచ్చితంగా దీన్ని అరికట్టాలి. దీన్ని అరికట్టాలంటే ఎండీ గారికి ఇప్పుడే ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా, ఖచ్చితంగా ఈ ఈ రోజు ఒకటో తారీఖు నెక్స్ట్ మంత్ వచ్చే ఒకటో తారీఖు వచ్చే లోపల ప్రతి సచివాలయంలో మీరు ఎంక్వైరీ చేసి వాస్తవం ఉన్నటువంటి వాళ్ళను మీరు కనిపెట్టాలి. కనిపెట్టేసి ఆ వాస్తవం ఏమైనా బోగస్ జరిగింటే గినా, బోగస్ ఎవరు ఇచ్చినారో, ఎవరు సర్టిఫికేట్ దొంగ సర్టిఫికేట్ ఎవరు ఇచ్చినారో, ఆ తర్వాత ఎవరు తీసుకున్నారో ఇద్దరి మీద కూడా క్రిమినల్ కేసు బుక్ చేయాలి. ఎవరు ఇచ్చినటువంటి వాళ్ళు, తీసుకున్న వాళ్ళు, ఎన్ని రోజుల నుంచి తీసుకున్నాడు అది మళ్ళీ రియంబర్స్మెంట్ గవర్నమెంట్ డబ్బు కట్టాలా. ఇటువంటి దానికి ఖచ్చితంగా మేము ఎంక్వైరీ ప్రశ్న లేదు. నెక్స్ట్ మంత్ వచ్చే లోపల మీరు ఖచ్చితంగా దీని మీద బయట పెట్టాలా. బయట పెట్టి ఎవరెవరు చేసిందో వాళ్ళ మీద కఠిన కఠినమైన చర్య తీసుకుంటే అది వదిలే సమస్య లేదు. ఎందుకంటే అది గవర్నమెంట్ పోస్ట్. అర్హత ఉన్నటువంటి ఇవ్వాలి, అర్హత లేకుండా ఉన్నటువంటి అర్హత తీసుకొని దౌర్జన్యం ఏదో రాజకీయ పలుకుబడి చెప్పి మోసం మాటలు చెప్పి చేయడం అనేది నేను సహించేది లేదు. ఎవరైనా ఏ పార్టీ అయినా పార్టీలకు అతీతంగా ఎవరు తప్పు చేసినా కూడా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటా. ఎవరెవరు అటువంటి దొంగ సర్టిఫికేట్ ఇచ్చినాను ఎక్కడున్నా కూడా వాళ్ళ ఉద్యోగం పోతుంది, వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా బుక్ చేపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. దానికి ఎండీ గారు ఇప్పుడు ఆల్రెడీ కలెక్టర్ ఏదో దృష్టి తీసుకున్నా, కలెక్టర్తో మాట్లాడినా, ఎండీ పీడీతో మాట్లాడినా, ఇమ్మీడియట్ మీరు కూడా సచివాలయం ఫస్ట్ వాస్తవాలు బయటకుంది, ఎక్కడెక్కడ ఏం జరిగింది వాస్తవ అర్హత ఉంటే ఇస్తాం, మనకేం దానికేమి మనం ఇవ్వకూడదు కాదు. పార్టీలకు అతీతంగా కొంతమంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పి అర్హత ఉన్నా కూడా ఇవ్వకుండా పింఛన్ ఇవ్వకుండా సీన్లు చాలా మంది రోజు కనపడింది మాకు. అది కాదు, మాకు పార్టీలు వద్దు, పార్టీలకు అతీతంగా ప్రజలకు మనం సేవ చేయాలి. గవర్నమెంట్ అధికారం వచ్చింది, ప్రజలకు ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి అర్హత ఉన్నటువంటి ఇవ్వాలి. దీన్ని మీరు ఒక నెల లోపల మీరు ఏది వాస్తవాలు మనకేంది ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఉన్నాయి. దీన్ని నేను అనుకోవడం ఏంటంటే మినిమం పది పర్సెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎలా అంటే ఇప్పుడు అలా నాలుగు వేల నూట నాలుగు వందల పంతొమ్మిది ఉంటే నలభై రెండు పెన్షన్లు బయటపడింది.
ఉన్నాయి సార్.
మినిమం దీంట్లో నా ఏడు వేల నాలుగు వందల మినిమం టెన్ పర్సెంట్ ఉంటాయి ఖచ్చితంగా. ఉండేది ఒకటే కాదు, నేను ఒకటే చెప్తున్నా, ఎవరు చేసినా తీసుకునేదానికి శిక్ష పడాలా, ఇచ్చిన దానికి శిక్ష పడాలా. తీసుకున్నాడు ఎన్ని రోజుల నుంచి తీసుకున్నా అది గవర్నమెంట్కి రిటర్న్ కట్టాలా. దీని మీద ఎదురే ప్రశ్న ఉండదు. దీని మీద సీరియస్ గా యాక్షన్ తీసుకుంటే దీని మీద మీరు ఇమ్మీడియట్ నాకు రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా నేను ఎండిఏ గారు కూడా ఆల్ ఇండియా ఎండిఏలో చెప్పిన, ఇప్పుడు ఆల్ అన్ని అన్ని మండలాలు చెప్పినా, ఆల్ ఇండియాలో చెప్పినా వాళ్ళు కూడా నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు లోపు సాలరీ సార్టెడ్ రాలేదు. ఎంతమంది బోగస్ ఉంది, ఎంతమంది
ఉదయం నుంచి లబ్ధిదారులు పింఛన్లు అందిస్తారు, వాళ్ళ ప్రతిస్పందన ఎట్లా ఉంది?
లబ్ధిదారు అదే వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారంటే చరిత్రలో ఎక్కడ జరగలే. నాలుగు వేలు అనేది ఎక్కడ వచ్చి ఇప్పుడు తెలంగాణలో ఇస్తామని చెప్పారు, అయినా అమలు పరచలే. ఓట్లు వేయించుకున్నారు, ఓట్లకు మాత్రం ముందు ఇస్తామని చెప్పారు, ఓట్లు వేయించుకుని ఆయన అమలు పరచలే. మన నాయకుడు మాట చెప్పిండు, మాట ప్రకారమే నెరవేరుస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా నిజంగా మాకు దేవుడు లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు అని చెప్పి అందరూ ఎంతో ఆనందంగా ఉండరు. కాబట్టి అందరూ చాలా హ్యాపీగా ఉండరు, చాలా సంతోషంగా ఉండరు. ఇది ఇటువంటి ప్రక్రియ ఎక్కడ జరగలేదు. ఇది ఒకటే సంక్షేమ పథకాలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఇది చేయడం నాకు అదృష్టం భావిస్తున్నా. దీంట్లో కూడా మంచి స్పందన, ప్రజల్లో మంచి స్పందన వచ్చింది, ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఇదే రకంగా ప్రతి కార్యక్రమం కూడా ఆలోచించుకొని మన నాయకుడు ఇంతమంది చెప్పారు, ఊరికి మాటలు చెప్తే డబ్బులు ఎట్టొస్తాయని. ఎలక్షన్ ముందు ఒక నాయకుడు చెప్పారు, దీనికి నాలుగు వేల ఐదు వందల కోట్లు కావాలా, ఏ రకంగా మీరు డబ్బులు వస్తాయని చెప్పారు. చేసి చూపించారు కదా. మీరేమో ఐదేళ్ళు వెయ్యి రూపాయలు పంచితే మన నాయకుడు తొమ్మిది రోజుల లోపల వెయ్యి రూపాయలు పనిచేసిండు. కాబట్టి అన్ని అనుకున్నటన్ని మన నాయకుడు సక్రమంగా నెరవేరుస్తాయని చెప్పి తెలియజేస్తుంది.